ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ప్రధానంగా వీరి యొక్క జీవితంలో వీరి యొక్క దిన ఫలితాల ప్రకారం వీరు ఎదుర్కోబోయేటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ శనివారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా చూసినట్లయితే మీ యొక్క దిన ఫలితాల ప్రకారం మధ్యాహ్నం నాలుగు గంటల తర్వాత మీరు ఒక వ్యక్తిని అయితే కలవబోతున్నారు. అసలు మీరు ఈ యొక్క దిన ఫలితాల ప్రకారం ఈరోజు ఎవరిని కలవబోతున్నారు, అసలు ఆ ఒక్క వ్యక్తి మీ యొక్క జీవితంలో ఎటువంటి పాత్రను పోషించబోతున్నాడు, ఆ వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి కలహాలు లేదంటే ఎటువంటి శుభాలు కలగబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. అదేవిధంగా మీ యొక్క జీవితంలో ఈ రోజు కలగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఈ యొక్క వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణ కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబడండి గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియజేసి మనకున్నటువంటి సమస్యల నుండి బయటపడే విధంగా ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే ఫోన్ ద్వారానే మనకు తెలియజేస్తారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అండి. మనకి ఏ సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణం, చెడు ప్రయోగాలు, శత్రు సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దాని చక్కని ఒక పరిష్కారాన్ని అయితే తెలుపుతారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశ్యాధిపతి బృహస్పతి మరియు గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. వీరికి ఎవరైనా ఒక చిన్న సహాయం చేసినప్పటికీ వారిని జీవితాంతం కూడా గుర్తుపెట్టుకొని మర్చిపోయేటువంటి మనస్తత్వం కాదు అని వీరు చెప్పుకోవాలి. వీరికి కొత్త వ్యక్తులు పరిచయం అయినప్పటికీ కూడా పాత బంధాలను, పాత స్నేహితులను ఎప్పటికీ కూడా మర్చిపోరు. అలాగే వీరు అలంకార ప్రియులనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క రాశివారు ఇతరులను ఆకట్టుకునేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఈ యొక్క రాశివారు ఇతరులను కలుపుగోలుతనంగా ఉంటారండి. ఈ యొక్క లక్షణం కారణంగా వీరు అందరికీ కూడా ఆకర్షితులుగా మారుతారు. ఈ యొక్క రాశి వారితో ఎవరు కొంచెం సేపు సమయాన్ని గడిపినా సరే వారి యొక్క వ్యక్తిత్వాన్ని, వారి యొక్క మనస్తత్వాన్ని, వారి యొక్క రహస్యాలను ఇట్టే కనిపెట్టేస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి ప్రత్యేకంగా మనుషులను ఆకర్షించేటువంటి గుణం ప్రత్యేకమనే చెప్పాలి. ఇదే విధంగా వీరి యొక్క మాటతనంతోనే కాకుండా వీరు ఎప్పుడూ కూడా నిజాయితీగా ఉండడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. అదేవిధంగా వీరి యొక్క జాతకం ప్రకారం మనం గమనించినట్లయితే వీరి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎప్పుడూ కూడా వీరిని వెంటాడుతూ ఉంటాయనే చెప్పాలి. భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. ఈ యొక్క బాధ్యతల కారణంగా వీరికి చిన్నప్పటి నుండే ఆర్థిక సమస్యల నుండి ఏ విధంగా బయటపడాలి అనేటువంటి విషయాలను కూడా వీరు గ్రహించుకోగలుగుతారు. అంటే వీరి యొక్క జీవితంలో వీరు ఎటువంటి బాధ్యతనైనా ఇష్టంగా స్వీకరిస్తూ ఉంటారు. అదేవిధంగా వీరు స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క రాశి వారి యొక్క జాతకం ప్రకారం మనం గమనించినట్లయితే రేపటి రోజున వీరి యొక్క జీవితంలో మీరు చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి శ్రమకి, సమయానికి మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి తగినటువంటి సహకారం అందడం వల్ల మీరు కోరుకున్నటువంటి ఫలితాలను తీసుకొని రాగలుగుతారు. కానీ ఇది ఒక ఉత్సాహాన్ని కొనసాగించడం కోసం మీరు మాత్రం శ్రమ పడవలసి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు మీ యొక్క ఆర్థిక స్థితి అనేది మీకు అనుకూలంగా ఉండదు. ఇందువలన ధనాన్ని మీరు పొదుపు చేయలేరు. మీ యొక్క కొత్త ఆలోచనలు నిర్మాణాత్మకంగా ఉంటాయి. రొమాంటిక్ సాయంత్రాన్ని కొంతమందికి అందమైనటువంటి బహుమతితోనూ పువ్వులతోనూ నిండిపోతుంది. మీరు మాత్రం మీ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ యొక్క కుటుంబానికి తగినంత ప్రాధాన్యతను ఇవ్వడం అయితే చాలా అవసరం. ఇది మీకు ఈరోజు గ్రహించినప్పటికీ దానిని అమలులో పరుచుకోవడానికి విఫలమైతే చెందుతారు. మీ యొక్క వైవాహిక జీవితం తాలూకా అత్యుత్తమైనటువంటి రోజును ఈ రోజు అయితే మీరు దాని నుండి అనుభూతి అయితే చెందనున్నారు. ఈరోజు మీ యొక్క పిల్లలను దగ్గరకు తీసుకొని గుండెలకు హద్దుకుంటారు. దీనివల్ల వారు ఈ రోజు అంతా కూడా మీ పక్కనే ఉంటారు. అదేవిధంగా మీ యొక్క వ్యాపార వృత్తిపరమైనటువంటి జీవితాల్లో మెరుగైనటువంటి జీవితాన్ని చూసేందుకు బహుళవర్ణ ముద్రిత ఉన్నటువంటి దుస్తులను ధరించడం ద్వారా మీ యొక్క జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలను అయితే చూడగలుగుతారు. ఇక మరీ ముఖ్యంగా గమనించినట్లయితే రేపటి రోజున సాయంత్రం నాలుగు గంటల తర్వాత మీ యొక్క జీవితంలో ఒక సంఘటన అయితే మీరు ఎదుర్కోబోతున్నారు. సాయంత్రం నాలుగు గంటల తర్వాత మీరు అయితే ఒక వ్యక్తిని కలవబోతున్నారు. చాలా రోజుల నుండి మీరు ఆ వ్యక్తిని కలవాలనుకుంటున్నారు. కానీ మీ యొక్క పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా లేక, మీ యొక్క పరిస్థితులు అనేవి అనుకూలించక ఆ వ్యక్తిని మీకు కలవలేకపోతున్నారు. దానివల్ల ఈ రోజునైతే మీ యొక్క జీవితంలో అకస్మాత్తుగా ఆ వ్యక్తిని మీకు కనిపించడం, లేదంటే ఆ వ్యక్తిని కలు కలుసుకునేటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతాయి. ఆ వ్యక్తిని మీరు ఫోన్ ద్వారా కలుసుకోవడం కానీ, మీకు తారసపడడం కానీ, ఈ విధంగా ఒక సంఘటన అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. చాలా కాలంగా అయితే మీరు ఆ వ్యక్తిని కలవాలి అనుకుంటున్నారు. కానీ మీ యొక్క పరిస్థితులు అనేవి అనుకూలించక ఆ వ్యక్తిని మీరు కలవలేకపోతున్నారు. అటువంటి ఒక వ్యక్తిని ఈరోజు మీరు సాయంత్రం నాలుగు గంటల తర్వాత కలుసుకునేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలను కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికైతే మీ యొక్క వ్యాపార జీవితం అనేది సానుకూలంగా సాగిపోతుంది. మీ యొక్క కొత్త వ్యాపార జీవితంలో ఒక చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపారం గురించి వినియోగదారుల్లో ఒకరు దాని గురించి చెడుగా ప్రచారం చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా బాధాకరమైనటువంటి అంశంగా మీరు ఈ రోజున మిగిలిపోతుంది. మీ యొక్క వస్తువులో నాణ్యత లేదు అని, లేదంటే మీరు కమిషన్లు ఎక్కువగా తీసుకుంటున్నారని, లేదంటే వస్తువు యొక్క ప్రైస్ ఎక్కువగా ఉందని, ఇటువంటి చిన్న చిన్న ఆరోపణలు ప్ర ప్రభావాలు కలిగించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవి మిమ్మల్ని చాలా బాధకు గురి చేస్తాయి. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో కూడా మీరు కొన్ని సవాళ్ళను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. పని సమయం అనేది పెరుగుతుంది. దీనివల్ల మీరు మానసికంగా ఒత్తిడి కలిగేటువంటి సమస్య అయితే మీకు రానుంది. కానీ తోటి ఉద్యోగస్తుల్లో ఒక ఉద్యోగస్తుడు మీకు సహాయపడతాడు. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీరు ఆశించినటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అదేవిధంగా మీ యొక్క కుటుంబ జీవితాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే మీరు అయితే ఈ రోజున మీ యొక్క కుటుంబ జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు, ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. వీటి వలన విభేదాలు తలెత్తేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా రేపటి రోజున మీకు అంతా కూడా చక్కగా గడిచిపోతుందండి. అదేవిధంగా రేపటి రోజున మీరు ఏ పనిని మొదలు పెట్టాలన్నా, ఏదైనా చేయాలన్నా మీరు అయితే ఆచితూచి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మొదలు పెట్టవలసినటువంటి అవసరం అయితే కనిపిస్తుందండి. మీరు దేన్ని మొదలు పెట్టాలన్నా మీ యొక్క కుటుంబ పెద్దల సలహాలు లేదంటే అనుభవజ్ఞుల సలహాలు అయితే ఖచ్చితంగా మీరు పొందాలి. ఆర్థికంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అదేవిధంగా రేపటి రోజున రక్తపోటు కలవారు ఎక్కువ మంది ఉన్నటువంటి బస్సుల్లో ప్రయాణం చేసేటప్పుడు వారి యొక్క ఆరోగ్యం గురించి మరింత జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే మీరు ప్రయాణం చేసి ఖర్చు పెట్టేటువంటి మూడ్లో ఉంటారు, కానీ మీరు ఇలా చేస్తూ ఉంటే కనుక దానికి వల్ల మీరు విచారించవలసి వస్తుంది. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడే విధంగా, తలెత్తుకునే విధంగా చేస్తారు. మీ యొక్క ప్రేమ భాగస్వామి తాలూకా మరి ఎన్నో అద్భుతమైనటువంటి కోణాలు మీరు అయితే ఈరోజు చూడగలుగుతారు. మీరు అనవసరమైనటువంటి వాగ్వాదాలకు సమయాన్ని అయితే వృధా చేస్తారు. ఈరోజు చివరిలో ఇది మీ యొక్క విచారానికి కారణంగా అవుతుంది. మీరు మీ యొక్క జీవిత భాగస్వామి ఇటీవల కాలంలో చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంటే ఈ రోజు అయితే మరింత ఎక్కువ ఆనందాన్ని అయితే మీకు సొంతం కానుంది. మీ యొక్క కుటుంబ సభ్యులు మిమ్మల్ని కొత్త ప్రదేశాలకు తీసుకువెళ్తారు. ముందుగా వారు మీ యొక్క ఇష్టంగా వెళ్ళేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తారు. తర్వాత మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తారు. అదేవిధంగా అసౌకర్యం కలిగినటువంటి మీకు మానసిక అశాంతిని కలిగించవచ్చును ఆ యొక్క అసౌకర్యం వల్ల. కానీ మీ యొక్క స్నేహితుడు ఒకరు మీ యొక్క సమస్యల్లో మంచి పరిష్కారం చూపించడంలో ఎంతగానో సహాయం చేయడం అనేది జరుగుతుందండి. మీ యొక్క టెన్షన్స్ను తగ్గించుకోవడానికి చక్కగా మీరు అయితే సంగీతాన్ని వినండి. మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విఫలకరమైనటువంటి పరిస్థితుల్లో ఎంతో ఉపయోగపడుతుంది. పాత స్నేహాలు స్మరిస్తూ సహాయపడుతూ ఉంటారు. మీరు మాత్రం మీ యొక్క దగ్గర వారికి తెలియకుండా స్టాక్ మార్కెట్లోనూ కంపెనీ వివరాలు తెలియకుండా ఎటువంటి పెట్టుబడులు అయితే పెట్టకండి. మీరు మాత్రం మీ యొక్క జీవితంలో అంటే మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు అయితే ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండండి. ఓం సూర్యనారాయణాయ నమో నమః అనేటువంటి మంత్రాన్ని మీరు ఉచ్చరిస్తూ ఉండండి. అదేవిధంగా మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి. హనుమాన్ చాలీసా పఠించండి, విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూసారు కదండి, మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేయండి. ఈ విధంగా మీరు గనక పాటించినట్లయితే మీ జీవితాంతం అంతా కూడా చక్కగా గడిచిపోతూ ఉంటుంది. సో చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.